ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇక నీకు అస్సలు సమయం లేదమ్మా. వీళ్ళిద్దరే నీ జీవితానికి మెయిన్ విలన్లు తల్లి. నీ వెనక కుట్రలు కూడా జరుగుతున్నాయి. అసలు ఇప్పటికే నువ్వు సగం మునిగిపోయావు. ఇది విని తెలుసుకో బిడ్డ, లేదంటే పూర్తిగా నష్టపోతావు అని బాబాగారితో చెప్తున్నారండి. అసలు బాబాగారు ఏం చెప్పబోతున్నారు? ఎవరు మన వెనక కుట్రలు చేస్తున్నారు, చేయబోతున్నారు? దీని నుంచి మనం ఎలా బయటపడాలి, ఎలా తప్పించుకోవాలి, అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, నీ వెనుక కుట్రలు పన్నుతున్న వాళ్ళను నీ కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తాను విను తల్లి. అప్పుడు నువ్వు జాగ్రత్త పడతావు, పడాలి కూడా బిడ్డా. అందుకే నీకు ముందుగానే ఈ సందేశాన్ని తెలుపుతున్నానమ్మా. ఇక ఒక్క నిమిషం కూడా నువ్వు లేట్ చేయకుండా నీ Sai తండ్రి చెప్పేది జాగ్రత్తగా విను. చూడు బిడ్డా, నీ బాబా నీకోసమే కదా ఈ సందేశాన్ని తీసుకొచ్చింది. ఇక ఎందుకు నువ్వు ఇంకా వెనకడుగు వేస్తున్నావు, ఇంకా నిర్లక్ష్యం చేస్తున్నావు ఎందుకు చెప్పు? నువ్వు అనుకుంటున్నట్లు అందరూ మంచివాళ్ళు ఉంటారని ఎప్పుడూ అనుకోవద్దమ్మా. కేవలం డబ్బు, ఈ డబ్బు కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క ఆట ఆడుతున్నారు. కాబట్టి ఇది నీ కంటపడిన వెంటనే వినుబిడ్డ. ఒక్క క్షణంలోనే అన్నీ మారుతాయి కదా. గంటలు, రోజులు, వారాలు కాదు తల్లి, కేవలం నీ జీవితంలో కొన్ని మంచి మంచి సంఘటనలు మలుపులు తిరిగి ప్రతి ఒక్కటి కూడా మారబోతున్నాయి. ఇక నీ జీవితమే తలక్రిందులైపోతుంది. కాబట్టి నీ Sai నీకోసం తెచ్చిన ఈ Sai వాక్కుని ఆనందంగా అందుకో, జాగ్రత్త పడు. లేదంటే సగం మునిగిన నువ్వు పూర్తిగా మోసపోతావు, కన్నీళ్లు పెట్టుకుంటావు. ఇక జాగ్రత్తగా విను, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. నీ Sai చెప్పే మాటల్ని అస్సలు నిర్లక్ష్యం చేయకు. ఏముందిలే అని అస్సలు తీసి పారేయకు. నీ బాబా చెప్పారంటే ఏదో ఒక రహస్యమైతే దాగి ఉంటుంది కదా. నువ్వు నిర్లక్ష్యం చేస్తే నష్టపోతావు బిడ్డా, ఇంతకుమించి నేను చెప్పలేను. కాబట్టి విను తల్లి, ఇది కేవలం నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ జీవితం బాగుండడం కోసం నేను తీసుకొచ్చిన సత్యవాకు ఇది. చూడు బిడ్డా, ఇప్పుడు నీకు నా మాటలు వింటుంటే కాస్త భయము కంగారు ఉంటుంది కదా. ఏంటి నా బాబా ఇలా చెబుతున్నారు అని ఆందోళన పడుతున్నావా? ఎందుకు బాబా, అసలు నన్ను ఎవరు మోసం చేయబోతున్నాను? నేను చీమకి కూడా హాని తలపెట్టలేదు కదా, ఎవరికీ నష్టం చేయలేదు కదా, గాయపరచలేదు, నొప్పించలేదు కదా, ఎవరి దగ్గరున్న వస్తువుని నేను లాగేసుకోలేదే, కావాలంటే ఇచ్చానే.
నేను ఎవరికి ఏమీ చేయలేదే, అలాంటప్పుడు నా మీద ఎవరికి పగ ఉంటుంది బాబా? ఎవరికి కక్ష ఉంటుంది? అసలు నన్ను ఎవరు మోసం చేయాలన్న ఉద్దేశం ఎవరికి ఉంటుంది బాబా? నాకు కుదిరిన వాళ్ళందరితో కూడా నేను మంచిగానే ఉంటున్నానే. అసలు నాకు నా గతంలో సాయం చేయని వాళ్ళకి కూడా నేను మంచిగానే ఉంటున్నానే, సాయం చేస్తున్నానే, మరి ఎందుకు బాబా నాకు ఇలా జరుగుతుంది అని నీ మనసులో సందేహం మొదలైంది కదా. ఇవన్నీ తెలియాలంటే ఇది నువ్వు పూర్తిగా వినాల్సిందే బిడ్డ. నీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి మొక్కు సూటితనంతో ఉంటారు. ఎవరి దగ్గరైతే చేయి చాచకుండా ఎవరైతే వారి జీవితంలో రెక్కల కష్టం మీద కష్టపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకి శత్రువులు ఎక్కువగా ఉంటారు బిడ్డ. మరి నీకేమో Sai మార్గంలోనే నడుస్తూ ఉంటావు, సన్మార్గంలోనే నడుచుకుంటావు. నా బాబా ఉన్నారు అని ఎలాంటి మోసము చేయకుండా ఒక్కరికి కూడా హాని తలపెట్టకుండా నీ దారిన నువ్వు వెళ్తూ ఉంటావు, మంచి దారిలో వెళ్తూ ఉంటావు. అనుక్షణం శ్రద్ధ సబూరి అంటూ నా దారినే నువ్వు నడుస్తూ ఉంటావు. అలాంటి నీకు ఎవరు చెడు చేయగలరు చెప్పు? ఎప్పుడూ నువ్వు సంతోషంగా ఉంటావు. భయపడకు బిడ్డ, నీ జీవితాన్ని చక్కబెట్టడానికి నీ బాబా ఎప్పుడూ నీ పక్కనే ఉంటారు. నీకు ఎప్పుడూ కూడా చెప్పేదే ఈరోజు కూడా చెబుతున్నానమ్మా, ఎవరైనా సరే నీ వద్దకు రావాలి అంటే ముందు వాళ్ళు నన్ను దాటి రావాలి. గుడి లోపలికి వెళ్ళాలంటే తలుపులు తీసుకుని వెళ్ళాల్సిందే కదా. అలానే నీకు తలుపుగా అడ్డుగోడగా నేనుంటాను, నిన్ను రక్షిస్తూ ఉంటాను. ఒక గదిలో నిన్ను బంధించి నేను బయట కాపలాగా ఉంటాను. భయపడకు, నువ్వు ఎప్పుడూ కూడా సురక్షితమైన స్థలంలోనే ఉన్నావు, నీ Sai దగ్గరే ఉన్నావు. భయపడాల్సిన అవసరం లేదు బిడ్డ. ఒకవేళ ఎవరైనా సరే నా వద్దకు నన్ను దాటి నీ వద్దకు రావాలని ప్రయత్నించినా సరే అది అస్సలు వాళ్ళ వల్ల కుదరని పని, సరేనా? ఇక కాస్త ఊపిరి పీల్చుకో తల్లి, కాస్త నువ్వు మనశ్శాంతిని చేకూర్చుకో. అనుక్షణం కంగారు పడుతూ భయపడుతూ ఉంటే ఎలా చెప్పు? మంచి ఆలోచనలు ఎలా చేయగలవు? ప్రశాంతంగా అసలు ఉండగలవా? కాస్తైనా నువ్వు నవ్వి ఎన్ని రోజులైందో చెప్పు. ప్రశాంతంగా కడుపు నిండా భోజనం చేసి ఎన్ని రోజులైంది? నవ్వి అందరితో మాట్లాడి హాయిగా పడుకొని ఎన్ని రోజులైందో ఆలోచించు. ఎప్పుడు అయినా సరే ఏదైనా ఒక విషయం ఈరోజు నీ ముందు జరిగింది అంటే దాన్ని ఈరోజు ఇక్కడే వదిలేసే తల్లి. ఎందుకు నీతో పాటుగా మీ ఇంటికి తీసుకువెళ్ళి నీతో పాటే నీలోనే పెట్టుకొని అంత భారాన్ని నువ్వు మోస్తావు? దానివల్ల నువ్వు ఒకరితో నీ కుటుంబంతో సంతోషంగానూ ఉండలేవు, ప్రశాంతంగా భోజనం చేయలేవు, హాయిగా నిద్రించలేవు, మనశ్శాంతిగా అసలే ఉండలేవే. మరి అలాంటప్పుడు ఎందుకు చెప్పు అన్నీ తీసుకువెళ్ళి నెత్తిన పెట్టుకుంటావు? ఏది ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే తల్లి దానికి విలువ ఉంటుంది. అలా కాదని నువ్వు దాన్ని పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటే విలువేముంది చెప్పు?
నీకు మనశ్శాంతి, ప్రశాంతత ఎక్కడున్నాయి? అవన్నీ కరువైపోతాయి కదా. ఇకనైనా బిడ్డ జాగ్రత్తగా ఉండు. అలానే తల్లి, ఇప్పుడు నీ వెనక కొన్ని కుట్రలు కూడా జరగబోతున్నాయమ్మా. ఇప్పుడే కాదు, ఇక రాబోతున్న అతి కొద్ది రోజుల్లో కూడా జరగబోతున్నాయి. దీనికి కారణం నువ్వే తల్లి. ఏంటి బాబా, నేనేం చేశాను, నన్నే మీరు నిందిస్తున్నారే అని అడుగుతున్నావా? అవును బిడ్డ, నువ్వు కాక ఇంకెవరు చెప్పు. నువ్వే కదా నీ విషయాలన్నీ కూడా ఇతరులతో చెప్పేసుకుంటున్నావు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోకుండా నువ్వు పైకి ఎదగడానికి కావలసిన కొన్ని కొన్ని ముఖ్యమైన రహస్యాలను, కొన్ని మాటలను అందరితో పంచేసుకుంటున్నావే. దానివల్ల తరువాత చిక్కుల్లో పడేది ఎవరు? నువ్వా నేనా? ఆలోచించు. నీ జీవితం సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా సాగాలి, నువ్వు కోరుకున్న మంచి స్థానంలో నువ్వు నిలబడాలి అంటే కొన్ని ముఖ్యమైన విషయాలను, రహస్యాలను ఎవరితో పంచుకోకూడదమ్మా. అలా పొరపాటున నువ్వు పంచుకున్నావా ఏదో ఒకరోజు వాళ్లే నీకు ద్రోహం చేస్తారు. అవును బిడ్డ, ఆ ఇద్దరు వ్యక్తులు మాత్రము నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు నీ ఆఫీసులో కానివ్వచ్చు, నీ చుట్టుపక్కల కానివ్వచ్చు, నువ్వు వెళ్ళే దారిలో కానివ్వచ్చు, నిన్ను గమనిస్తూ ఉండొచ్చు. అలా గమనించే వారిలో నువ్వు కూడా కాస్త గమనంగా ఉండు. ఎవరిని ఎక్కువగా నమ్మకు, ఎవరితో అంత చనువుగాను అస్సలు ఉండకు. అంత చనువుగా ఉన్నావా నిన్నే తొక్కేస్తారు, జాగ్రత్త. ఎప్పుడు ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అలా కాదు, నాతో బాగా మాట్లాడుతున్నారు కదా, నా వాళ్లే అని నమ్మేశావు అంటే చివరికి నిన్ను అమ్మేస్తారని గుర్తుపెట్టుకోమ్మా. అసలు ఈ లోకంలో డబ్బుకున్న విలువ మనిషికి, మంచితనానికి ఎక్కడుంది చెప్పు? డబ్బుంటేనే మనిషి, డబ్బుంటేనే మంచితనం, అన్నీ డబ్బులోనే చూసుకుంటున్నారే. అలాంటప్పుడు నువ్వు ఎందుకు ఇతరులందరినీ నమ్మేసి తరువాత మోసపోయి బాధపడుతూ కన్నీరు కార్చుకుంటావు? ఇతరులు నీతో ఎలా అయితే ప్రవర్తిస్తూ ఎలా అయితే మాట్లాడుతున్నారో నువ్వు కూడా అంతవరకే ఉండు. బిడ్డా, నీకు ఒక రహస్యం చెప్పనా? ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు ఎలా ఉన్నారో తెలుసా? నిన్ను ఏదో ఒక రకంగా మాటల్లో పెట్టేసి నీ రహస్యాలను బయటికి లాగాలని చూస్తున్నారు. అంతటితో ఆగుతారా? లేదు. వాటిల్ని తీసుకువెళ్ళి ఇంకో నలుగురికి పంచి ఎక్కడైతే నువ్వు విలువగా బ్రతుకుతున్నావో అక్కడే నిన్ను చులకన చేసి మరీ చూపిస్తారు. అసలు ఇప్పుడున్న సమాజంలో అందరూ ఇలానే ఉన్నారు బిడ్డ. వందకి ఎనభై శాతం మంది ఇలానే ఉన్నారు. కాబట్టి నువ్వు కూడా జాగ్రత్త. అసలు చెప్పాలంటే ముఖ్యంగా నీ చుట్టూ ఇలానే చాలామంది ఉన్నారు. నువ్వు ఉంటున్న ప్రదేశంలో కానివ్వచ్చు, లేదా నువ్వు తిరుగుతున్న దగ్గర కానీ, నువ్వు పని చేస్తున్న దగ్గర కానీ, ఇలా ఎక్కడైనా సరే. అందుకే ఎవరితో ఎంతవరకు పంచుకోవాలో అంతవరకే ఉండు. కాదని ఇంటి రహస్యాలు, నీ రహస్యాలు, గతంలో జరిగిన విషయాలు అన్నీ పంచుకుంటే తరువాత నువ్వే బాధపడాల్సి వస్తుంది.
తరువాత నువ్వే కన్నీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ ఒక్క విషయాన్ని మాత్రం మర్చిపోవద్దమ్మా. అందరూ ఇలానే నిన్ను మాటల్లో పెట్టేసి నీ గతం తాలూకు విషయాలు అలానే నీ రహస్యాలు అన్నీ కూడా తవ్వుతారు. తవ్వి అన్నీ అందరికీ ఒక పేపర్లా పంచి పెడతారు. జాగ్రత్త, ఎవరికి ఏదీ చెప్పకు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. మాటని చాలా పొదుపులుగా ఉంచుకో తల్లి. మాట అదుపులో ఉంటేనే కదా నీ జీవితం బాగుంటుంది. అర్థమైందా? ఇకనైనా ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. ఎవరితో ఎలా నడుచుకోవాలో తెలిసింది కదా. ఇకపై నువ్వు జాగ్రత్తగా ఉంటేనే నీ జీవితం కూడా బాగుపడుతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకనైనా సంతోషంగా ఆనందంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, బాబాగారు ఈరోజు చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజమే కదండి. మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఇలానే ఉన్నారు. ఎంతవరకు మనం జాగ్రత్తగా ఉండగలమో అంతవరకు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. అప్పుడే మీకు మీ కుటుంబానికి చాలా మంచిది. అలా కాకుండా కాస్త ఏమరపాటుగా ఉన్నా సరే మనల్ని ముంచేస్తారు. అలానే మనం నమ్మిన వాళ్ళే మనల్ని అమ్మేస్తారు కూడా. మనం ఎంతవరకు జాగ్రత్తగా ఉండాలో అంతవరకు ఉంటేనే మనం బ్రతకగలం. లేదంటే అమాంతం మనల్ని చంపేసేంత స్టేజ్కి అయితే తీసుకొచ్చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడున్న జనం చాలా డేంజర్గా అయితే ఉన్నారన్నమాట. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని అయితే తీసుకొచ్చారు. ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.